బా, ఇంక బా, ఇక్కడ బా. శ్రీ గర్జిలింగాయ నమః. కర్నూలు జిల్లా ఆదోని మండలం నారాయణాపురం గ్రామం. నారాయణాపురం గ్రామంలో వెలసిన శ్రీ గర్జిలింగేశ్వర స్వామి పూజలు కార్యక్రమాలు ఈరోజు కార్తీక మాస పూజ ఈరోజు నడుస్తున్నాయి. మాకు నెల రోజు నుంచి కార్తీక మాసం అమావాస్య పోయినప్పటి నుంచి నిన్న అమావాస్య వరకు రోజు నైవేద్యాలు, పూజలు, ఆకు పూజలు, అరటిపండు పూజలు, బండారార్చన, కుంకుమార్చన భగవంతుడికి నడిచినాయి. ఈరోజు అమావాస్య పోయినాక, మరుసటి అమావాస్య పోయినాక ఎప్పుడైతే ఆదివారం వస్తుందో ఆ రోజు ఆదివారం మా ఊర్లో గ్రామ పెద్దలు చేసిన రీతిగా కరువు కాటకాలు రారాదు, మా ఊరు బాగుండాలా, పంటలు బాగా పండాలా, పశువు అభివృద్ధి అంత సమృద్ధిగా ఉండాలా అని మా పెద్దలు చేసినారు. అందుకోసము మేము ఈరోజు ఇంటింటికి అన్నం ఒక్కొక్కరు వండుకొని వచ్చి రాసి పోస్తాము. రాసి పోసినాక మా పెద్దలు ఊర్లో చందా ఎత్తి సాంబారు తయారు చేస్తారు. సాంబారు తయారు చేసి మేము ఊరందరూ కులమతాలకు అతీతంగా, కులమత భేదం లేదు, అందరూ కూర్చొని గుడి దగ్గర సంయుక్తంగా భోంచేసి భగవంతుని వేడుకొని అతని ఆశీస్సులు తీసుకొని వెళ్ళిపోతాం.
ఈ కార్యక్రమంకి ಹೇಳು, ಹೇಳು, ನಾನು ಹೇಳ್ತೀನಿ, ನೀನು ಹೇಳು.
ఈ కార్యక్రమంకి అగిరమ్మవ్వ, చలవప్ప తాత,
అగిరమ్మవ్వ, అగిరమ్మవ్వ పెద్దలకు,
చలవప్ప తాత, ఉచ్చిరప్ప తాత వాళ్ళు చెప్పి చేసిపోయినారు ఆ రోజు. వాళ్ళ ఆశీస్సులతోనే ఈ రోజు కానీ అట్లా అలానే నడుపుతున్నాం.
150 సంవత్సరాల నుంచి జరుపుతున్నారు.
లింగారెడ్డి.
శ్రీ గర్జలింగేశ్వర స్వామి ప్రసన్నం దేవాలయం, నారాయణపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు డిస్టిక్. ఈ కార్యక్రమము పూర్వకాలం నుంచి వస్తుంది.
400.
పూర్వకాలం 400 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇది మన పూర్వీకులు పెద్దలు చెప్పిన ప్రకారమే మేము కూడా నడుచుకుంటున్నాము. దీనికి ముఖ్య ఉద్దేశము, ఇంతకుముందు ఈ గుడి పూజారి అగరమమ్మ అని ఉంది. ఆమె అప్పుడు కరువు కాటకాలు వచ్చినప్పుడు శరణికులు వచ్చి ఆమెకి ఇలా చేయండి, మీ ఊరికి కరువు కాటకాలు ఉండవని చెప్పిందంట. అదే విధానము మేము ఇప్పటికీ పాటిస్తున్నాము ఈ ఊరిలో. ప్రతి 400 సంవత్సరాల నుంచి ఈ ఆచారం కొనసాగుతుంది. ప్రతి కార్తీక మాసంలో అమావాస్య నుంచి అమావాస్య వరకు ఈ పూజలు నడుస్తాయి. ఆకు పూజలు డైలీ కంటిన్యూ గ్యాప్ లేకుండా నడుస్తుంది. ప్లస్ లాస్ట్ అమావాస్య అయిపోయిన మొదటి సోమవారము ఊరందరూ కలిసి అన్నదానం ఇళ్లలో నైవేద్యంగా తెచ్చి గుడిలో రాశిగా పోసి, దీని కార్యక్రమానికి అంతా ఊరిలో చందాలు ఇచ్చి, ఆ చందాతో వచ్చిన డబ్బులతో సాంబార్ రసం తయారు చేసి ఊర్లో అందరికీ సోమవారం సర్వజన పంక్తి కింద అందరూ భోంచేస్తారు గుడిలో. ఈ కార్యక్రమం గత 400 సంవత్సరాల నుంచి పూర్వీకులు చేసిన దాని ప్రకారం మేము కూడా ఆ ఆచారాన్ని అట్లా కంటిన్యూ చేస్తున్నాం. నారాయణపురం గ్రామం, కర్నూలు డిస్టిక్, ఆదోని మండలం, రామకృష్ణారెడ్డి.
నారాయణపురం గ్రామం సార్. మా గ్రామంలోన ఇంతకు ముందు కరువు లేకున్నట్ల మొత్తం ఊరు గ్రామం మొత్తం అంతా కులము మతం ఏమి భేదం లేకున్నట్ల పొద్దున్న లేచి నిండగడవతో అన్నం చేసుకొని మనం మన కుటుంబంలోన నలుగురు ఉంటే ఒక అర్ధ సేరు చేసుకుంటున్నాం సార్. అట్లా లేకున్నట్ల ఒక పావు ఎక్కువ వేసుకొని మనము అన్నం చేసుకొని వచ్చి ఈడ గుడి దగ్గరకు ఒక రాసి చేసి మన అగిరమ్మవ్వ మన ఊరికి అప్పుడు ఫస్ట్లోన చెప్పింది సార్, ఇటువంటి చేస్తే మనకి ఎప్పటికీ మన ఊరికి కరువు లేకున్నట్ల అని చెప్పింది సార్. ఒక్క దగ్గర అన్నం వేసి ఏం కులము మతం ఏం భేదం లేకున్నట్ల పూజ చేసి గర్జలింగేశ్వర స్వామిది నెల వరకు పూజలు చేస్తున్నారు సార్. లాస్ట్ రోజు మనం ఇట్లా ఊరంతా అన్నం చేసుకుని వచ్చి రాసేసి భోంచేస్తున్నాం సార్. సాంబార్ చేసుకొని ఏ కులస్తులు భేదం లేకున్నట్లు అంతా కలిసిమెలిసిగా మనం ఉండి భోంచేస్తున్నాం సార్ ఇక్కడ మన గర్జలింగేశ్వర స్వామి గుడి దగ్గర సార్. మనకి మన ఊరికి అప్పుడు ఇంతకు ముందు మన తాత ఉచ్చిరప్ప ఈడ చెప్పి పోయినాడు సార్. ఈ గుడి దగ్గర కుసిని చెప్పి మన చిన్న తొరుకి పోయినాడు సార్, పెద్ద తొరుకి. నా పేరు పురుషోత్తం రెడ్డి సార్, నారాయణపురం సర్పంచ్.